ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత ఉద్యద్భానుసహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూరా మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళాంకాభా మృగనాభ విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన నవచంపక పుష్పాభానాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ వాసురా కదంబ వంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ నవవిద్రుబింబ శ్రీన్యకారీ రదనచ్చద శుద్ధ విద్యా కురాకార ద్విజపంక్తి దయోజ్వల కర్పూర వీటికా మోద సమాకర్షణ దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భరిస్తత కచ్చపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భూజాన్విత రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్తనై నాభ్యాలవాళ రోమాలీలతా పలకుచద్వయి లక్ష రోమాలతాధార తాసమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధ వలత్రయ అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారామ్య రసనాధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుట జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణా భజంగీకా గూఢగుల్బా కూర్మ పుష్ట జ్యేష్ఠ ప్రపదాన్విత నకతీతి సంచన్న నమజ్జన్న తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజాణమణిమంజీర మండిత శ్రీపదాంబుజ వరాళీ మందగమన మహాలావణ్య శేవది సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ విభవ భండాసురవధో దుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్టతాశ్వకోటి కోటి బిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత ఏ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్తవైని ప్రాకార మధ్యగా బండ సైన్య వధోదుక్త శక్తి విక్రమార్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక బండపుత్ర వధోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రహరణ హరణవారాయి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రార్చిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త వర్షిణి కరాంగుళీనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దిగ్ధాసుర సైనిక కామేశ్వరాష్ట్ర నిర్దిగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదాకటి పర్యంతం మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయ కళేబర కులామృతైకరసికా కుల సంకేతపాలిని కులాంగన కులంతస్థ కౌళిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి వివేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి వివేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధా సారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోప పరిసంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి భవానీ భావనా గమ్య భవారణ్య కుటారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్తి సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తి గమ్య భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిపానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్పప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళాంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమత హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోపనాశిని నిస్సంశయ సంశయాగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాఢ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి పచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ కరం చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యానదాతృదేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజాత్మిక తుప్త స్తుప్త ప్రాజ్ఞాత్మిక తుర్యా సర్వ వ్యవస్థ వర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంవారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్ర శీరుషావదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజ జ్ఞానారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్దధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హిమ్రతి వృద్ధ్యా ఏయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞీ రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రహస్య రణత్కింకిణి మేకల రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరీ రాక్షసాగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరదా వామనయన వారుణి మదవిహ్వల విశ్వాధికా వేద వేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమార్చిత విజయా విమలా వంద్యా వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశీ వైనీ మండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంవృతాశేషా పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాలాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తబ్ద లక్ష్యారాధ్య చిదేకర స్వరూపిణి తత్వానందల విభూత బ్రహ్మధ్యానానంద సంతతి పరా ప్రత్యక్తి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తి మానసాంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార సంపూర్ణ జయా జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయా బిందు మండల వాసిని రహో యాగా క్రమారాఢ్య రాస్తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షి వర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిర్పమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడాశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదల్లాద కౌముది భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిశక్తిశ్చేతన రూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యావృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమమహిమా నిత్య యవ్వన మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండవు చందన ద్రవ్య దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ కుశలా కోమలాకారా కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ తుష్టి పుష్టిర్మతిర్ద్యుతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనాసురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా తక్తా పశులోకభయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్ద నిలయ శ్యామాంబ వదనద్వయ దంష్టోజ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థిత కాళరాత్రాదిశక్తోగ వృత స్నిగ్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్టా గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాదిష్టానాంబుజగత చతుర్వక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్టా మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్న సక్త హృదయ డాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్రాది సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గోదన సక్తచిత్త సాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్ద నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీత చిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వహ స్వదా మతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలాభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమా జాచిత బంధుమోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసో సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్షి నిసేవిత తాంబూలపూరిత ముఖి దాడిమి కుసుమ ప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తి నిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలాభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞానగణ రూపిణి మాద్వీపానలసా మత్తా మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాలాముదోలత మహానియాదయా మూర్తిర్మహా సామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికూట కామకోటిక కటాక్షి కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరాంచోజ్వలముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాత గుహ్య జన్మభూ దేవేశి దండనీతిస్థ ధరాకాశారూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమే ఆత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లేంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిగద్వంద్య త్రిమూర్తి శ్రీదశేశ్వరి త్రక్షరీ దివ్యగంధాద్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి ధాన్యగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య నిత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సద సద్రూపధారిణి అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మక స్వరూపిణి బృహతి బ్రహ్మిణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహసేన భావ భావ వివర్జిత సుఖరాజ్య శుభకరి శోభన సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యత్కృప రాజ్యపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగ సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మయి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రే శ్రీ దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి విద్యా జగదిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్యప్రియ లేఖరి లజ్జా రంభాది వందిత భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరద్వందర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తికీకి గణాగణ రోగ పర్వత దంబోళి మృత్యుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండముండ సుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబిక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమ ప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమ ప్రియ విరాట్ రాజ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవ రాజ్య మంత్రిణి రాజ్యదు త్రిపురేషి జయసేనా నిశ్రయుణ్య పరాపర సత్యజ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదు కామరూపిణి కళానిధి కావ్యకళ రసజ్ఞ రసదేవది పుష్టా పురాతన పూజ్యా పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశంత్రి పరమ మంత్ర వివేదిని మూర్తా మూర్తా నిత్యతృప్త మునిమాన సంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్ పీఠ రూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాత వియత్ప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవజ్ఞ భవరోగాగ్ని భవచక్ర ప్రవర్ధిని ఛందస్సార శాస్త్రధార మంత్రధార సలోదరి ఉదార కీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్గుష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యాకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనక్కన తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ నిర్ముగ్ధ ముగ్ధక్షీ ప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయా త్రివర్గ నిలయ త్రిశా త్రిప్రమాలిని నిరామయ నిరాలంబ సాత్వ రామ సుధా శృతి సంసార పంక నిర్మిఘ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన సుస్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యో నిలయ కూటస్థ కుల రూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్యనాథ రూపిణి విజ్ఞాన కలన కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్భవ నివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీరా సమార్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌళిని కేవల నర్గ కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భా పరమోదారా పరామోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేత మంచాదిశాయిని పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేశి త్రిగుణాంబ త్రికోణగా అనగా అద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడ్ద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞాన ద్వాంత దీపిక ఆబాల గోపవిదిత సర్వానుల్లంఘన శాసన శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇది బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవగస్త్య సంవాదే లలితారహస్యనామ స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీమాత్రే నమః.